చాలా కాలంగా ఎటువంటి బ్రేక్ లేకుండా జబర్దస్త్ షో ఈటీవీ ఛానల్లో ప్రసారం అవుతోంది. ఈ కార్యక్రమం ద్వారా చాలా మంది కమీడియన్లు సెలబ్రిటీలుగా మారారు. ముఖ్యంగా అనసూయ రష్మిలకు ఈ షో వలన వచ్చిన ప్రాముఖ్యత మాటలకు అందింది. ఇదిలా ఉంటే ఈ షోను ప్రస్తుతం నిర్వహిస్తున్న రష్మికి సుడిగాలి సుధీర్కి ఎఫైర్ ఉన్నట్టు చాలా కాలంగా గాసిప్స్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. దీని గురించి రష్మిని అడిగితే ఖండించకుండా, కన్ఫర్మ్ చేయకుండా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు, ఎవరికి కావాల్సిన వాళ్ళు మాట్లాడుకుంటూ రాసుకుంటూనే ఉంటారు, తనకు పోయేదేముంది అంటూ కమెంట్స్ కూడా చేసింది రష్మి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈ వ్యవహారానికి ఒక అనుకోని ట్విస్ట్ ఇచ్చాడు సుడిగాలి సుధీర్. ఈ మధ్య ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రష్మితో తనకి ఎలాంటి రిలేషన్ లేదని తేల్చేశాడు. కేవలం స్కిట్లో ఫన్ కోసం రష్మితో తనని లింకప్ చేసి చెప్తూ ఉంటారని, అలాగే తనకి అమ్మాయిలు పిచ్చి ఉన్నట్టుగా స్కిట్లు రాస్తూ ఉంటారని, దీంతో నిజంగానే తన క్యారెక్టర్ బ్యాడ్ అనే ప్రచారం జరిగిపోయి ఎవరూ పిల్లని కూడా ఇవ్వడం లేదని సుధీర్ జోక్ చేశాడు. అంతేకాదు, కేవలం కామెడీ కోసం వాడిన డైలాగులని పట్టుకుని రష్మితో ఎఫ్ఐఆర్ అంటగట్టేశారని అంటూ తనది లవ్ ఫెయిల్యూర్ అని కూడా గతంలో తాను ఒక ప్రేమ వ్యవహారంలో ఫెయిల్ అయిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు సుధీర్. తనకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదని, తరచుగా బ్రేక్ తీసుకుని 2 రోజులు ఎక్కడికైనా వెళ్లి ఎంజాయ్ చేసి వస్తుంటానని ఒక సీక్రెట్ బయట పెట్టాడు సుధీర్. సుధీర్ ఈ విషయాలని రివీల్ చేయడం అతని జబర్దస్త్ దోస్తులకి నచ్చలేదని వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, దీనివల్ల అతని క్యారెక్టర్పై మరిన్ని అనుమానాలు వస్తున్నాయని సుధీర్ సన్నిహితులు అభిప్రాయపడుతున్నట్టు టాక్. ఏదేమైనా ఆశ్చర్యకరంగా సుధీర్ రష్మి వ్యవహారానికి మరొక ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.